కళ్యాణ్ హీరోగా జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్న లేటెస్ట్ మూవీ hari hara veeramallu. ఈ మూవీలోని ఫస్ట్ సింగిల్ మాట వినాలి అంటూ సాగే పాటని రీసెంట్ గా మేకర్స్ రిలీజ్ చేశారు. కాగా ఈ పాటను పవన్ కళ్యాణ్ పాడడం మరో హైలైట్. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సాంగ్ లో వీరమల్లు మాట వినాలి అంటూ పవన్ గొంతు మరోసారి అందరిలోనూ జోష్ నింపడం ఖాయంగా కనిపిస్తోంది. ఈ సాంగ్ ని ఈ నెల 6వ తేదీన రిలీజ్ చేస్తామని ఇప్పటికే మేకర్స్ అనౌన్స్ చేశారు. కానీ పోస్ట్పోన్ అయింది. ఫైనల్ గా సంక్రాంతి కానుకగా 14న ఈ సాంగ్ ప్రోమోని రిలీజ్ చేసిన ఫిల్మ్ టీం పూర్తి పాటని ఈ రోజున రిలీజ్ చేస్తున్నట్లు అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చారు. అనుకున్నట్లే రిలీజ్ చేశారు. ఇక గతంలో 4-5 సినిమాల్లో పాటలు పాడిన పవన్ కళ్యాణ్ మళ్లీ చాలా గ్యాప్ తర్వాత ఈ సినిమాలో పాట పాడడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయిపోతున్నారు. ఈ సాంగ్ పై రిలీజ్ చేసిన కొన్ని నిమిషాల్లోనే వైరల్ అయిపోతుంది. ఎంతో ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్న ఈ సినిమాకి Oscar winning music director MM Keeravani music అందించారు. hari hara veeramallu మార్చి 28న థియేటర్లలోకి రాబోతుందని ఫిల్మ్ టీం ఇప్పటికే అనౌన్స్ చేసింది. ఇక రీసెంట్ గా hari hara veeramallu first single release అవడంతో ఆడియన్స్ చాలా ఎగ్జైట్ అవుతున్నారు. వీరమల్లు మాట చెబితే వినాలంటూ ఈ సాంగ్ ని రిలీజ్ చేశారు. ఇందులో పవన్ కళ్యాణ్ వాయిస్ కంప్లీట్ డిఫరెంట్ గా ఉంది. అండ్ ఈ పాట విన్న ఫ్యాన్స్ అయితే సంబరపడిపోతున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా నిధి అగర్వాల్ యాక్ట్ చేస్తున్నారు. ఈ మూవీలో పవన్ కళ్యాణ్ బందిపోటుగా యాక్ట్ చేస్తున్నారు.